హలో ఫ్రెండ్స్, ప్రముఖ బిగ్ బాస్కెట్ కంపెనీ నుంచి చక్కగా ఇంటి దగ్గర ఉండి మీరు వర్క్ చేసుకునే విధంగానే తాజాగా ఇటీవల ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారంటే డైరెక్ట్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. మరి ఇంటర్వ్యూ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, వెన్యూకి సంబంధించి డీటెయిల్స్ ఏమిటి, అడ్రస్ ఏమిటి, అదేవిధంగా ఏ డేట్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, మీరు చేయవలసిన వర్క్ ఏమిటి, ఇలాంటి విషయాల గురించి క్లియర్గా చెప్తాను వీడియోలో. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించి జాబ్ హైలైట్స్ ఏమున్నాయి ఒకసారి చెక్ చేసిన తర్వాత వెన్యూకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. వీడియో అనేది కొంత లెంతీగా ఉంటుంది, కొంచెం ఓపికగా అయితే చూడండి. చూడండి, మనకి good communication skills in English, Hindi. English కానీ హిందీలో మీకు మంచి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది, లేదా తెలుగు ఆర్ మరాఠీ ఆర్ బెంగాలీ తెలుసుంటే సరిపోతుంది. Team player, flexible for rotation shifts మీకు అయితే వర్క్ అయితే ఉంటుంది అంటున్నారు. అదేవిధంగా ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే సింపుల్గా interact with customer over calls to resolve issue and ensure satisfaction. Fresher salary of two lakhs per annum. Freshers కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా ఎక్స్ట్రా పేమెంట్గా అలాంగ్ విత్ పిఎఫ్, ఈఎస్ఐసి కూడా ఇస్తామంటున్నారు. అండ్ ఇంటర్నెట్ అలవెన్సెస్ కూడా మేమే కల్పిస్తాము అనేసి నోటిఫికేషన్ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో తర్వాత జాబ్కి సంబంధించిన డిస్క్రిప్షన్ ఏమిటి అనేసి క్లియర్గా చెప్తాను చూడండి. Interview every Monday to Saturday from ten A M to four P M. ఓకేనా? సో మీకు ఇంటర్వ్యూ అనేది టెన్ ఏఎం నుంచి ఫోర్ పిఎం వరకు అయితే జరుగుతుంది. సో ఇంకా ఇంటర్వ్యూ కంప్లీట్ అవ్వడానికి ఒక టూ డేస్ మాత్రమే ఉంది, అది నేను చెప్తాను క్లియర్గా లాస్ట్ డేట్ ఎప్పుడు ఏమిటి అనేసి. చూడండి, జాబ్ డిస్క్రిప్షన్ ఇంకొకసారి చెక్ చేస్తే we are looking for talented customer services executive professionals. ఓకేనా? సో సింపుల్గా ఇప్పుడు మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను మీరు చేయవలసిన వర్క్ ఏమిటి అనేసి, ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారని ఏమిటి అనేసి. First three months work from ఆఫీస్గా మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. తర్వాత work from home job opportunity కూడా కల్పిస్తామంటున్నారు. ఇక్కడ మీరైతే క్లియర్గా గమనించవచ్చు. కానీ in every two months six days work from office is required అంటున్నారమ్మా. So ప్రతి రెండు నెలలకు ఒకసారి మీరు six days work from office అయితే చేయవలసి ఉంటుంది. ఎక్కడ లేదు, మనకి హైదరాబాద్లో ఉంది ఆఫీసు, కానీ మీకు ఇంటి దగ్గర మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. లాంగ్వేజెస్ రిక్వైర్డ్ చేసుకుంటే ఇంగ్లీష్, హిందీ లేదా Telugu or English, Hindi, Marathi or English, Hindi, Bengali ఉంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మనం తెలుగు మెన్షన్ చేశారు, ఇంగ్లీష్ కూడా మెన్షన్ చేశారు కాబట్టి మనం దాని గురించి పెద్దగా I mean వరీ కూడా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. జాబ్ లొకేషన్ చూసుకుంటే కొండాపురం, అంటే ఇక్కడ మిమ్మల్ని అంటే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారని చెప్పాను కదా, హెడ్ ఆఫీస్ అనేది మన కొండాపూర్లో ఉంది హైదరాబాద్లో. కానీ మీకు work from home జాబ్ ఇస్తారు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే any ten plus two diploma degree. ఓకేనా? సో మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా కంప్లీట్ చేసిన అప్లై చేసుకోవచ్చు, మీరు ఏ డిగ్రీ చేసినా సరే అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ కూడా అవసరం లేదు అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. అదేవిధంగా strictly no to B Tech, M B A and P G freshers, freshers and candidates with experience in B P O sector అనేసి మనకి ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది.
తర్వాత డిజైర్డ్ క్యాండిడేట్స్ ప్రొఫైల్ అంటే మీ యొక్క రెజ్యూమ్, సివీలా ఉంటాయి కదా, సో ఇలాంటి ప్రొఫైల్స్ ఉంటేనే మిమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటాం అంటున్నారు. అదేమిటంటే మనకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవలసి ఉంటుంది, must be a team player లాంటి స్కిల్స్ అయితే ఉండవలసి ఉంటుంది, మరాఠీ ఆర్ ఇంగ్లీష్ లేదా హిందీ లేదా బెంగాలీ తెలిసి ఉండవలసి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంగ్లీష్ అందరికీ తెలిసి తెలిసి ఉంటుంది కాబట్టి మనం దాని గురించి వరి కూడా అవసరం I mean అవ్వాల్సిన అవసరం అయితే లేదు. Have a good attitude, should be committed to the work. ఓకేనా, వర్క్ మీద మీకు మంచి కమిటెడ్ అయితే ఉండవలసి ఉంటుంది. Flexible for rotation shift between six A M to eleven forty five P M. ఈ టైమింగ్స్ మధ్యలో మీరు నైన్ అవర్స్ మీకు కావాల్సిన టైమింగ్ మీరు సెలెక్ట్ చేసుకుని మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. కానీ పర్ డేకి నైన్ అవర్స్ మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. టైపింగ్ స్పీడ్ అనేది మినిమం ట్వంటీ నుంచి twenty five words per minutes మీరైతే టైపింగ్ స్పీడ్ అయితే ఉండవలసి ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది థర్టీ ఇయర్స్ వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్ శాలరీ చూసుకుంటే టూ ల్యాక్స్ పర్ యానమ్ అని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అబౌట్ the job ఏమిటంటే సింపుల్గా చెప్తాను, కస్టమర్ కేర్ సర్వీస్ జాబ్స్ ఇది. సో సింపుల్గా అంటే కస్టమర్స్, ఆ కంపెనీకి సంబంధించి కస్టమర్స్తో మీరు మాట్లాడవలసి ఉంటుంది. వాళ్ళకి ఏదైనా డౌట్స్ వస్తే వాళ్ళకి ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. వాళ్ళకి వచ్చే డౌట్స్ ఏమిటి, ఏ విధంగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అనేసి మీకు ముందుగా ట్రైనింగ్ అయితే ఇస్తారమ్మా. అందుకే మీకు ఫస్ట్ త్రీ మంత్స్ అనేది వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు కదా. సో తర్వాత work from home జాబ్ ఇస్తారు కాబట్టి ఆ త్రీ మంత్స్లో మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. స్టే I mean training టైంలోనే మీకు కూడా శాలరీ కూడా ఇస్తారు. సో ఇప్పుడు ఇంటర్వ్యూకి సంబంధించి డీటెయిల్స్ చెప్తాను. ఇంటర్వ్యూకి సంబంధించి చూడండి, మీరు morning ten A M to four P M లోపల మీరైతే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. I mean morning me ten AM కంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ మీ నైన్కి అలా వెళ్ళిపోయారంటే సరిపోతుంది. చూడండి, ఇంటర్వ్యూకి సంబంధించి వీడియో డీటెయిల్స్ ఏమిటంటే Big Basket I R C P L first floor of Big Basket warehouse, Sai Prithvi Enclave, Masjid Banda, toward Kalajyothi Road, beside Sarath City Mall, Hyderabad, Kondapur, Telangana five triple zero eight four. ఇది అడ్రస్. డైరెక్ట్గా మీకు అడ్రస్ సంబంధించి కూడా మ్యాప్ అయితే ఇచ్చేసారు. మీరు చూడండి, ల్యాండ్ మార్క్ సంబంధించి క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే బొటానికల్ గార్డెన్ రోడ్ అనేసి మీరు ఎలా వెళ్ళాలి, I mean interview జరిగేటువంటి వెన్యూ డీటెయిల్స్ అనేసి step by step, step to reach location అనేసి స్టెప్ బై స్టెప్, అంటే ఎక్కడ ఏ సిటీ నుంచి ఏ సిటీకి వెళ్ళాలి ఏంటి అనేసి క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చారు చూడండి. దీన్ని ఫాలో అయ్యి మీరైతే వెళ్ళిపోవచ్చు, లేదా త్రూగా మీరు గూగుల్ మ్యాప్ ఉపయోగించి కూడా వెళ్ళిపోవచ్చు. లొకేషన్ లింక్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ యొక్క రెజ్యూమ్ని ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చారు చూడండి, వాట్సాప్ నెంబర్ అనేది nine five triple one nine two one zero eight seven నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే I mean డైరెక్ట్గా కాల్ చేసి తర్వాత మీ యొక్క రెజ్యూమ్ని వాట్సాప్ అయితే చేయండి. డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు, అప్లై కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో తర్వాత ఇక్కడ చూసుకుంటే మనం ఫ్రీక్స్ గురించి చెప్పారు. అంటే వీడి కంపెనీ వాళ్ళు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమిటంటే మీకు వాళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా మీకు పీఎఫ్ అనేసి, ఈఎస్ఐసి అనేసి, ఇంటర్నెట్ అలవెన్సెస్ కూడా వాళ్ళే కల్పిస్తామంటున్నారు. రోల్ చూసుకుంటే వాయిస్ బ్లెండెడ్ అదర్స్ అనేసి, ఇండస్ట్రీ టైప్ మనకి రిటైలర్ అనేసి, డిపార్ట్మెంట్ చూసుకుంటే కస్టమర్ సక్సెస్ సర్వీస్ ఆపరేషన్స్ అనేసి, ఎంప్లాయ్మెంట్ టైప్ చూసుకుంటే ఫుల్ టైం పర్మనెంట్గా మీకు అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు. రోల్ కేటగిరీ చూసుకుంటే వాయిసెస్ బ్లెండెడ్ అనేసి, ఎడ్యుకేషన్ చూసుకుంటే యూజీ గ్రాడ్యుయేషన్ not required అంటున్నారు. కాబట్టి మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి, మీకు డిగ్రీ కూడా అవసరం లేదు, ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. కీ స్కిల్స్ తెలుసుకుంటే మనకి skills highlighted with stars are prepared. Key skills చూసుకుంటే English, Telugu, typing skills, Hindi.
ఓకేనా? ఇలాంటి స్కిల్స్ ఉంటే సరిపోతుంది. మీరు అందరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. అబౌట్ కంపెనీ గురించి క్లియర్గా మెన్షన్ చేశాను, మీకు ఓపికగా ఉంటే చదువుకోండి. సో మరి ఇంటర్వ్యూకి సంబంధించిన లాస్ట్ డేట్ ఏమిటి అనేది దాని గురించి చెప్తాను క్లియర్గా. చూడండి, మనం క్లియర్గా నోటిఫికేషన్ అని మనకైతే మెన్షన్ అయితే చేశారు. ఇంటర్వ్యూకి సంబంధించిన లాస్ట్ డేట్ ఏమిటి అనేసి జస్ట్ వెయిట్ చూపిస్తాను. చూడండి, టైమింగ్ అన్ని వెన్యూ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసి చూడండి. మనకి సెకండ్ జూలై నుంచి నైన్త్ జూలై వరకు కూడా మీకు ఇంటర్వ్యూ అనేది జరుగుతాయి. మేబీ ఈరోజు సెవెంత్ అనుకుంటాం కాబట్టి నైన్త్ జూలై వరకు కూడా మీకు నాన్ స్టాప్ ఇంటర్వ్యూ జరుగుతాయి. టెన్ ఏఎం నుంచి ఫోర్ పిఎం. అడ్రస్ ఆల్రెడీ చెప్పేశాను మీకు నేను. కాంటాక్ట్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ nine five double one nine two one zero eight seven అనేసి. ఈ నెంబర్ కాంటాక్ట్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు ప్రాబ్లమ్స్ అని సాల్వ్ చేసుకుని క్వారీస్ ఏమైనా ఉంటే. సో ఈ మ్యాప్కి సంబంధించి వ్యూ ఆన్ మ్యాప్ అంటే దీని మీద క్లిక్ చేశాను, డైరెక్ట్గా మీ గూగుల్ మ్యాప్ అయితే చూపిస్తుంది. డైరెక్ట్గా త్రూ మీరైతే వెళ్ళిపోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే I mean Telegram ద్వారా మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై అయితే ఇస్తాను. టెలిగ్రామ్ మీకు లింక్ అని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి. So thank for watching this video.